పల్నాడు జిల్లాకి రావటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ జరుగుతున్న మొట్టమొదటి ఈవెంట్ చేయటం ఇంకా ఆనందంగా ఉంది. ముందుగా మీడియా మిత్రులకు, మా నరసరావుపేట ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు. ఇందాక మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు నేను ఎప్పుడైనా పటాస్ తర్వాత ఎప్పుడు బయటికి రాలేదు. పటాస్ అప్పుడు సక్సెస్ మీట్కి వచ్చాను. నిజంగా ఈరోజు సాంగ్ లాంచ్ లాగా లేదు, నిజంగా Arjun son of Vyjayanthi success meet లాగానే అనిపిస్తుంది నాకు. ప్రతిసారి మీ మన్ననలు పొందుదామని నేను ట్రై చేస్తుంటాను, కానీ ఈసారి డెఫినెట్గా టీజర్ లాంచ్లో చెప్పినట్టు అతనొక్కడే సినిమా మీకు గుర్తుంది కదా, అలానే ఈ సినిమా కూడా మీ అందరికీ ఇంకొక ఇరవై సంవత్సరాలు గుర్తుండిపోయే సినిమా అవుతుంది. ఈ సినిమాలో మా అమ్మ పాత్రగా వేసిన మా మీ మనందరి Vijaya Shanti గారు యాక్సెప్ట్ చేయడం మూలంగా జరిగింది. సో అమ్మ thanks a lot. Bimbisara అటు వస్తుందిలే అమ్మ, ఫస్ట్ అర్జున్ సన్న వైజయంతి చూడండి, అన్నీ వస్తాయి. ముందుగా మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనందరం చాలా కామన్గా మన అమ్మల్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటాం, అవునా కాదా? ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంటారు, పని చేస్తుంటారు, పొద్దున్నే లేగుస్తారు, మనకి టిఫిన్ పెడతారు, మన బట్టలు ఉతుకుతారు, మనకి ఇస్త్రీ చేసి పెడతారు, మనం చివరికి ఇంటికి వచ్చే రాత్రి వరకు వెయిట్ చేసి మనకు భోజనం పెట్టి ఆవిడ పడుకుంటుంది. అలాంటి అమ్మలని గౌరవించుకుంటాం మన బాధ్యత. వాళ్ళ కోసం ఎంత త్యాగం చేసినా తప్పులేదు. ఇందులో ముఖ్యంగా ఒక విషయం చెప్తానండి. మనకు ఫ్రెండ్స్ వచ్చేసిన తర్వాత మన ఫ్రెండ్స్ వాళ్ళ పుట్టినరోజు గుర్తుపెట్టుకుంటాం, కానీ మిమ్మల్ని ఇంత బాధ్యతగా పెంచిన మీ అమ్మగారి పుట్టినరోజు గుర్తుపెట్టుకోవాలి. పెట్టుకుంటే మనందరి ఫ్యూచర్ కూడా బాగుంటుంది. సో ప్లీజ్ అమ్మలకి గౌరవం ఇవ్వండి. ఈ సినిమా అమ్మలందరికీ మాకు అంకితం చేస్తున్నాం. అండ్ మీరందరూ క్షేమంగా ఇంటికి వెళ్ళండి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ హరికృష్ణ, జై హింద్. Thank you.
గారు, Kalyan Ram గారు, ఇక్కడ మీ సైడ్ ఫ్యాన్స్ అందరి తరఫు నుంచి ఒక చిన్న కోరిక ఉంది. సో ఆ మాస్ పాటకి ఒక్క రెండు స్టెప్పులు వేస్తే మీతో పాటు వాళ్ళు కూడా అక్కడ కలిసి వేస్తారు. ఒక్క రెండు స్టెప్స్.
మీలో స్టెప్లు ఎవరు వేస్తారు? నువ్వు అమ్మ.
మెల్లగా మెల్లగా ఒక్కొక్కరు రండి. ఒక్- ఒక్- ఇద్దరు మాత్రమే, ఇద్దరు మాత్రమే, ఇద్దరు మాత్రమే, చాలు చాలు. సాంగ్ ప్లే చేయండి అమ్మా.
నీ పేరేంటి?
సైదా.
చాలా బాగా చేశాడు, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. మీ రీల్స్ నరసరావుపేటలో ఉన్న రీల్స్ అన్నిట్లోనూ మనోడు స్టెప్ కనిపించాలి, ఓకేనా? Thank you.
That's so sweet of you Kalyan Ram గారు, thank you so much. So sweet of you మీరు ఇలా ఫ్యాన్స్ని పిలిచి స్టెప్ వేయించడం అన్నది. అండ్ ఇవాళ ఇక్కడ ఈవెంట్కి హెల్ప్ చేసినటువంటి నందమూరి అభిమాని గోపీనాథ్.
ఈ ముందుగా I'm very sorry, police department వాళ్ళందరికీ చాలా thanks. Salute to you అండి, సెల్యూట్. బాగా ఆర్గనైజ్ చేశారు. మీకు ఇబ్బంది పెడితే మమ్మల్ని క్షమించండి. అండ్ ఫ్యాన్స్ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
Thank you Kalyan Ram గారు, thank you so much once again. Thanks to the police department and Nandamuri fan Gopinath గారికి thank you, thank you so much. అమ్మో.